సమర్పణతో ఆరాధించి నిన్నే
లైట్ ఎదురు వస్తుంది, లైట్ ఎదురు.
సజీవ సమర్పణతో సేవించెదను నిన్నే సజీవుడ ఆరాధించెదను నూతన గీతమునే పాడేదా మనోహరుడా యేసయ్యా, నీవు చూపిన ప్రేమను నే మరువను. ఏ స్థితిలో అయినా.
దైవజనులు, మరి చర్చిలో ఉన్న బిడ్డలు మరి మమ్మల్ని ప్రేమించి ఆదరించి కనికరించి వచ్చినందుకు మీ అందరికీ ఎంతో కృతజ్ఞతలు చెప్తున్నానమ్మా. నా సాక్ష్యం ఏంటంటే, నేను ఒకప్పుడు రెండు వేల మూడులో ఇక్కడికి వచ్చినప్పుడు పాస్టర్ గారు మాకు పరిచయం అయ్యాడు. పరిచయం అయిన కాడి నుంచి మేము పాస్టర్ గారికి చర్చికి వెళ్ళేవాళ్ళము. అప్పుడు ఎన్నో బాధలు, కష్టాలు, కానీ ఆ బాధల్లో కష్టాల్లో కూడా ప్రతి విషయంలో దేవుడితో మరి ఎంతో దుఃఖపడి ఏడ్చి కనికరించి, ఎవరు లేరు ప్రభువా ఇక్కడ నాయన, మేము ఒక్కడే ఉన్నాము తండ్రి, మరి ఎక్కడికైనా వెళ్ళటానికి ఎక్కడా కూడా ఇల్లు లేదు, ఇక్కడే ఉండా ఇక్కడే ఉండాలి, ఇక్కడ తప్పితే ఇంకెక్కడా ఉండలేము అని అని చెప్పి ఎంతగానో నా భర్త ఎంతగానో బాధ పెట్టినా మరి చిన్న చిన్న బిడ్డలు బ్రతికించుకొని ఎంతగానో కష్టాలు పడి ఎన్నో బాధలు పడ్డాను. నా దేవుడు ఏమన్నాడంటే, నీ ప్రతి కన్నీటి బొట్టు నా బుడ్డిలో దాసి ఉంచెదను, నీకు ప్రాస్త స్థలములో అని వాగ్దానం చేశాడు నా ప్రభువు. అదే రీతిగా ఎంతగానో కనికరించాడు. తండ్రి కావాలి అని నా మనసులో అనుకొని ప్రార్థన చేస్తే మరి అది మరి ఎట్టొచ్చిందో, అప్పుగా వచ్చిందో, మరి బయట ఎవరన్నా ఇచ్చారో ఆ తర్వాత నాకు తెలియదు. అది తప్పకుండా రెండు రోజులకో మూడు రోజులకో వచ్చేది. ఏది కావాలన్నా ఏది కావాలన్నా ఆ మరి ఎంతగానో బిడ్డలకు కూడా ప్రభువా మంచి నాకు మంచి అల్లుడిని ఇచ్చాడు దేవుడు, మంచి కోడల్ని ఇచ్చాడు, వాళ్ళకి మంచి బిడ్డల్ని ఇచ్చాడు. నా కుటుంబం మరి మరి ఎబెనేజర్ సంఘంలో మరి నన్ను కూడా ఒక బిడ్డగా చేర్చుకున్నారు వాళ్ళు. నా కొరకు ఎంతగానో ప్రార్థన చేశారు, ఎంతగానో ఎంతగానో చేశారు. మరి అమ్మగారికి అయ్యగారికి ఎంతో కృతజ్ఞతలు, వందనాలు. ఎంతగానో పోట్లాడుకున్నప్పుడైనా ఎప్పుడైనా కానీ వచ్చి చెప్పేవాడు. ఎన్నో కష్టాలు పెట్టినా కానీ నా బిడ్డల ముఖం చూసి ఆ రోజు అన్ని కష్టాల్లో కూడా దేవుణ్ణి ఎంతగానో కొనియాడి మరి నేను దేవుడి బిడ్డగా కొనసాగుతున్నాను. దేవుడు ప్రతి విషయంలో ప్రతి విషయంలో మరి నాకెంతో సహాయం చేశాడు. ఏది కావాలంటే అది ఇచ్చాడు. మరి నాకు ఇచ్చిన దేవుడు మీకు ఇస్తాడు. మరి మనం నమ్ముకున్న దేవుడు ఎంతగానో గొప్ప దేవుడు కనుక మరి నన్ను, నా బిడ్డల్ని, నా కుటుంబాన్ని ప్రేమించి నూతన గృహాన్ని ఇచ్చినందుకు ఎంతో కృతజ్ఞతలు చెప్తున్నాను. నాకు ఇచ్చిన గృహాన్ని బట్టి దేవుడికి వేలాది స్తుతులు స్తోత్రాలు. నాకు ఇచ్చిన నాయన నా బిడ్డలను బట్టి, నా మనవలు మనవరాలను బట్టి, నా బంధువుల్ని మరి అందరిని బట్టి నాయన నీకు స్తోత్రం నాయన. మరి ఈ చిన్న ప్రార్థన నాయన నీ పాద సన్నిధికి నడిపించుకోమని ఇచ్చిన సాక్ష్యం.
ఆమేన్.
ఆమేన్. రైట్. మరి సాక్ష్యం విన్నారు. దేవుడి కుటుంబాన్ని ఎంతో ప్రేమించి ఈ మంచి స్థలాన్ని ఇక్కడ కలవట్టు కట్టుకుంటానికి, ఇది కాలువ, ఇప్పుడు అంతా కాలువ మీద కూర్చున్నారనమాట. కలవట్టు కట్టుకుంటానికి, ఇల్లు వేసుకుంటానికి, పైన ఇల్లు మళ్ళీ మూడో స్టేజ్ కూడా వేసుకుంటానికి ప్రభు సహాయం చేశారు. వాహనాలు, రెండు కార్లు, రెండు బళ్ళు, ముఖ్యంగా వ్యాపారం, అలాగే అల్లుడు గారు, కుమార్తె, కోడలు గారు, కొడుకు, ఇలా మణి మణి ముందుకు రావాలి. మణి మనవాళ్ళు, మనవరాళ్ళు అందరినీ ప్రభు ఇచ్చాడు. ఈ వంశాన్ని వృద్ధి చేశాడు ఈ రీతిగా. అసలు వాళ్ళు ఇక్కడ ఉండకూడదు అనుకున్నారు, మా ఒక ఫ్యామిలీ ఏముందాం అనుకున్నారు, కానీ వాళ్ళని ఇంకా మహా మహావృక్షంగా చేశాడు. ఇక్కడ అన్నిటికంటే మిన్నగా రక్షణ ఇచ్చాడు. ఏమిచ్చాడు చెప్పండి? అందుకే కుటుంబంలో రక్షణ పొందాలి. భార్యాభర్తలు కలిసి ప్రార్థన చేసుకోవాలి, ఇంటిల్లిపాది కలిసి ప్రార్థన చేసుకోవాలి. చిన్న చితక లోపాలు ఉండా, బలహీనతలుండా ఆదివారం సంఘానికి వస్తూ ఉంటారు. అప్పుడు ప్రభు కార్యాలు చేస్తారు, ప్రార్థన చేస్తారు. పరిశుద్ధులు అయిన తండ్రి, కృతజ్ఞతలు, స్తోత్రాలయ్యా. మా ప్రియమైన బిడ్డలు పౌలు గారి కుటుంబం కొరకు, లలితమ్మ గారు వారి కుమారుడు వెంకట్ కొరకు, ఆయన సత్యమణి ద్వారకా కొరకు, సింధు కొరకు, అశ్విక్ తేజ కొరకు వందనములైన, మౌనిక ఇర్మియా ఇద్దరు ఇద్దరు బిడ్డల కొరకు వందనములయ్యా, మణి కొరకు స్తోత్రాలైనా. వారికి మీరు ఇచ్చినటువంటి వస్తువులు, వాహనాలు, నూతన గృహం కొరకై వందనములు, ముఖ్యంగా వ్యాపారం కొరకై స్తోత్రాలు. అలాగే అన్నిటికంటే మిన్నగా రక్షణ కొరకై వందనములైనా. రక్షణ పొందటానికి బ్యాప్టిజం పొందటానికి, బలారాధనలో పాలు పొందటానికి మీరు వారికి ఇచ్చిన అవకాశమును బట్టి, ఆ భాగ్యమును బట్టి మీకు స్తోత్రాలయ్యా, కృతజ్ఞతలైనా. ఈ రీతిగా ఈ గృహప్రవేశం జరిపించుకోవాలని, కూడిక ఏర్పాటు చేసుకోవాలని మీరు వారికి ఇచ్చిన ఆలోచన కొరకై వందనములు. సంఘ బిడ్డలు, బంధువులు, రక్త సంబంధికులు, శ్రేయోభిలాషులందరిని బట్టి మీకు స్తోత్రాలయ్యా. మీరే మహిమ పొందండి, బలపరచండి. ఇంకా వారిని ఆధ్యాత్మిక ఆశీర్వాదాల వైపు మళ్ళించండి నాయన, ఆధ్యాత్మిక ఆశీర్వాదాల వైపు మళ్ళించండి అయ్యా. మీరే మహిమ పొందండి బాబు, బలపరచండి. యేసు ప్రభు నామములో కృతజ్ఞతలు అర్పించి వేడుకొనుచు ప్రార్థన చేస్తూ ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
తండ్రి ప్రేమ, యేసయ్య కృప, పరిశుద్ధాత్మని ఆదరణ, అన్యోన్య సహవాసము పౌలు గారి కుటుంబానికి చేరువచ్చిన బిడ్డలకు తోడుగా ఉండి నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
అనుసరించి నడుచుకొనిన ఎడల నీవు దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకు వచ్చి నీకు ప్రాప్తించు. నీవు పట్టణంలో దీవింపబడదువు, పొలములో దీవింపబడదువు. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రె మేక మందలు దీవింపబడును. నీ గంపయు పిండి పిసికి నీ తొట్టియు దీవింపబడును. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడుదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడుదువు.
దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పౌలు గారికి, లలితమ్మ గారి కుటుంబానికి, వెంకట ద్వారకా ఇర్మియా మౌనికాలకు ప్రభు ఇచ్చినటువంటి నూతన గృహాన్ని బట్టి ప్రార్థన చేద్దాం. దేవుని వాక్యం చదువుకొని ఉన్నాము. ద్వితీయోపదేశ కాండంలోని ఇరవై ఎనిమిదో అధ్యాయంలో దేవుని మాట శ్రద్ధగా మనము విన్నప్పుడు అన్ని విషయాల్లో, ఇంటిలోను, పొలంలోను, వ్యాపారంలోను, వ్యవసాయంలోను, పశువులు, మందలు, దుక్కిటెద్దులు, బిడ్డల విషయాలు దీవించబడతామని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి దేవుని మాటకు మనము లోబడాలన్నమాట. కత్తిరిద్దాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఆశ్చర్యకరుడు అయిన మా దేవ, కృతజ్ఞతలు, వందనములు, స్తోత్రాలనైనా మా ప్రియమైన బిడ్డలు పౌలు గారి కుటుంబానికి మీరు ఇచ్చిన ఈ నూతనమైన, అందమైన, అద్భుతమైన ఆయా రెండవ స్టేర్ కొరకై వందనములు చెల్లిస్తూ ఉన్నాను. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో చదివించబడిన ఆ నాయన ఆయా ప్రభు ఆశీర్వాదములు, వాగ్దానములు ఈ గృహములో మీ బిడ్డలు స్వతంత్రించుకునేలాగున సహాయం చేయండి. పొలములో దీవించబడదు, పట్టణములో దీవించబడదు, నీ పశువుల మందలు, దుక్కిటెద్దులు దీవించబడదు అని సెలవిచ్చిన రీతిగా అన్ని విషయాల్లో మీ పిల్లల్ని ఇప్పటికీ ఆశీర్వదించారు. ఆధ్యాత్మిక ఆశీస్సుల వైపు ఈ కుటుంబాన్ని మళ్లించండి. ఆధ్యాత్మిక ఆశీర్వాదాల వైపు అయ్యా పౌలు గారి మనసు మళ్లించండి నాయన. మీరే తోడుగా ఉండండి బాబు, మహిమ పొందండి. యేసు నామములో కృతజ్ఞతలు అర్పించి వేడుకొనుచు ప్రార్థన చేసి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో ఈ గృహ ప్రవేశ కార్యక్రమం జరిగిస్తూ ఉన్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. చప్పట్లు కొడదాం.
దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన పరిశుద్ధాలయమందు, ఆయన పరిశుద్ధాలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
గదిలో పైన హాల్లో ఆలోచన ఆయన మా ప్రియులు మీ ఒక విధమైన దేవుని ప్రేమించిన వారు పౌలు గారి కొరకు వారి కుటుంబాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము.
ఆయన బలమును ప్రసిద్ధి చేయి
వారిని ప్రేమించి ద్వితీయోపదేశ గ్రంథము ఇరవై ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో చెప్పినట్లుగా వారిని వారి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించినందుకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. ఆ రీతిగానే ప్రభా, ఇదిగోనైనా ఈ యొక్క పైన గదిలో వారు తీసుకుంటున్న నిర్ణయాలను మీరు సఫలపరచండి. మంచి ఆలోచనతో వారిని మీరు నింపండి. నీ ఆలోచనతో మీరు నింపండి దేవా. ఈ యొక్క మరి గదిలోనైనా నీ సన్నిధి కాపుదల భద్రతను వారికి మీరు సమృద్ధిగా దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. నైనా ఈ యొక్క యేసు క్రీస్తు నామములో ప్రార్థన చేసి అడుగుతున్నాము తండ్రి.
ఆమేన్. ఆమేన్.
పరిశుద్ధుడా, నీకు వందనాలు. అయ్యా, ఇచ్చిన ఈ గది కొరకై నీకు వందనాలు. విశ్రాంతి తీసుకోవడానికి సహాయం చేయండి తండ్రి. మంచి ఆరోగ్యాన్ని కుటుంబానికి అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. వారి పని బాటల వల్ల అలసిపోయి విశ్రాంతి తీసుకుని మంచి విశ్రాంతి బిడ్డలకు అనుగ్రహించండి, ఆరోగ్యం అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి.
తండ్రి
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో ఈ గది కూడా ప్రారంభిస్తూ ఉన్నాము తండ్రి.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ దేవుని.
నాయనా, తండ్రి యొక్క స్టేట్ బట్టి బిడ్డలు ఎదురుచూడగా దయచేయండి, కాపుదల భద్రతను దయచేయండి. అలాగే ఈ యొక్క గృహమును కూడా ప్రతిష్ఠించుకున్న తండ్రి, నా ప్రతి బిడ్డలు స్టేట్ మంచి ఆలోచన చేయడానికి, మంచి నిర్ణయాన్ని తీసుకోవడానికి ఉన్న వారి మధ్యలో చేయబడి ప్రార్థన చేయండి.
ఆమేన్. ఆమేన్. ఈ గది చివరి ప్రార్థనతో ముగించుకుందామా? రాదగిన వాళ్ళందరూ ఈ ఈ గదిలో కొట్టండి. స్త్రీలు పురుషులు ఎవరు ఎవరైనా అతని
లైట్ వేయొచ్చు.
పరిశుద్ధులు అయిన మా తండ్రి, ఆశ్చర్యకరమైన దేవా, స్తోత్రాలు నాయన. మరి పౌలు గారి ఆరోగ్యాన్ని అనుగ్రహించి అయ్యా మీరు గృహం ఇచ్చారు. బ్యాంకు కుమార్ గారి కొరకు, సౌనిక ఇర్మియా కొరకు, మణి కొరకు, మనవళ్ళు మనవరాళ్ళు ఇద్దరు కొరకై స్తోత్రాలు. మీరే కనికరించండి, బాబు మహిమ పొందండి, ఆశీర్వదించండి నాయన. ఈ గృహాన్ని బట్టి వారు మిమ్మల్ని స్తుతించడానికి, మీ సన్నిధిలో కృతజ్ఞతలు చెల్లించి మిమ్మల్ని ఆరాధించి మరింత ఉన్నతమైన ఆశీస్సులకు వారు పాత్రులుగా చేయండి. భూలోకంలో ఈ గృహంలో నివసిస్తూ పరలోక గృహం కొరకు వారు సిద్ధపడినట్లుగా అయ్యా పరలోక గృహం కొరకు మీరు వారిని సిద్ధపరచండి. బంగారు వీధుల్లో ఉండే ఆ నైనా ఆ గృహాల కొరకు, పరలోక గృహాల కొరకు పౌలు గారి కుటుంబాన్ని మీరే సిద్ధపరచండి. మహిమ పొందండి బాబు, సహాయం చేయండి. యేసు ప్రభు నామములో కృతజ్ఞతలు అర్పించి వేడుకొనుచు ప్రార్థన చేస్తూ ఉన్నాను మా పరమ తండ్రి.
ఆమేన్.
తండ్రి ప్రేమ, యేసయ్య కృప, పరిశుద్ధాత్ముని ఆదరణ, అన్యోన్య సహవాసం పౌలు గారి కుటుంబానికి, మనవళ్ళు మనవరాళ్ళ బిడ్డలందరికీ, బంధువులు చేరువచ్చిన బిడ్డలకు, సంఘ కుటుంబాలకు తోడుగా ఉండి సహాయం చేసి నడిపించి వర్ధిల్ల చేయును గాక.
ఆమేన్.
ఆమేన్. బలో యేసు మహారాజుకే, బలో యేసు మహారాజుకే, రాజుల రాజుకే, త్వరగా వచ్చుచున్న మెస్సియాకే. హల్లెలూయా. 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 అందరికీ.